శీను అయితే ఆనంది వాళ్ళ ఇంటికి వస్తాడు. అలేఖ్య ఒక్కటే బయట ఉండటంతో తన దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ ఉంటాడు. చిలకమ్మతో నువ్వు ఇంతేనా మాట్లాడేది సీను అని చెప్పనైతే అంటూ ఉంటుంది. అబ్బా, ఏం చిలక పలుకులు పలుకుతున్నావు, నీ పేరు చిలకమ్మ కాదు, దివ్య కాదు, నీ పేరేంటో నాకు తెలియదు అనుకున్నావా, నీ పేరు అలేఖ్య అని చెప్పగానే ఒక్కసారిగా అలేఖ్య అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. నువ్వు గుడిలో జీవనంతో మాట్లాడటం, ఆదిత్యబాబుని హక్ చేసుకోవడం, తనతో మాట్లాడటం ఇవన్నీ నా కళ్ళతో నేను చూశాను. ఇంత మోసం చేస్తావనుకోలేదు. నువ్వు నా అంబాడి జీవితంనే నాశనం చేయాలని చూస్తున్నావా, ఆదిత్య బాబును సొంతం చేసుకోవాలనుకుంటున్నావా అని చెప్పనైతే అంటూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నావు సీను, నేను బావని, నేను ఎందుకంటే నువ్వు నా దగ్గర నీ నాటకాలు చెయ్యమాకు. నువ్వేమిటో, నువ్వు చిలకమ్మవు కాదు రాబందువి, కాకిలాగా కాకి పలుకులు పలుకుతున్నావు. నువ్వు నువ్వు నీలో ఉన్నదేంటో నాకు తెలియదు అనుకున్నావా, ఏమి నటించేస్తున్నావు, నువ్వు ఇంట్లో వాళ్ళందరినీ నమ్మిస్తున్నావేమో కానీ నా కళ్ళతో నేను చూసింది మాత్రం నిజం అని చెప్పనైతే అంటూ ఉంటుంది. నువ్వు నా అంబాడి జీవితాన్ని నాశనం చేయాలని చూస్తే నేను ఊరుకుంటాను అనుకున్నావా, తన జీవితంలోకి ఆదిత్య బాబు తన సొంతం, నువ్వు కాదు అని చెప్పనైతే అంటూ ఉంటాడు. ఇక ఆనంది గురించి కూడా మాట్లాడుతూ ఉంటాడు. నువ్వు అంబాడిని ఇంత మోసం చేస్తున్నావా, ఇంట్లో వాళ్ళందరినీ మీ పెద్దమ్మ పెదనాన్ని మోసం చేయాలనుకుంటున్నావా, అసలు నిన్ను సొంత చెల్లెల కంటే ఎక్కువగా చూసుకుంది అంబాడి, తనని నువ్వు మోసం చేయడానికి నీ మనసు ఎలా ఒప్పింది అని చెప్పనైతే అంటూ ఉంటాడు. నేను ఆ రోజు నిన్ను ఇక్కడి నుంచి తీసుకువెళ్తూ ఉంటే ఆదిత్యబాబు అడ్డుపడ్డాడు, నాకు తెలుసు ఏదో ఒక రోజు ఇలా జరుగుతుందని నేను ముందే ఊహించానని చెప్పనైతే అంటూ ఉంటాడు. ఇప్పుడు ఎవరు అడ్డొస్తారా, పోదాం తీసుకెళ్తానని చేపట్టుకోగానే ఒక్కసారిగా చెంప పట్టి కొడుతుంది. ఎవర్రా నువ్వు నన్ను ఇక్కడి నుంచి తీసుకెళ్ళడానికి, నువ్వు అన్నవి ఇన్నవన్నీ నిజాలే, నీకు తెలియని ఇంకో విషయం చెప్పమంటావా అని చెప్పనైతే అంటూ ఉంటుంది అలేఖ్య. నేను ఆదిత్య ప్రేమించుకున్నాము, నేను ఆదిత్య పెళ్లి చేసుకోవాలనుకున్న సమయంలో తనకి యాక్సిడెంట్ అవ్వడం వల్ల తన జీవితంలోకి ఆనంది వచ్చింది. ఆనంది కంటే ముందే నేను తనని ప్రేమించాను, నీకు తెలుసా? ఇంట్లో నువ్వు వచ్చి ఆనంది అందరి ముందు చెప్తాను అనుకుంటున్నావా, చెప్పు. చెబితే ఈ విషయం వల్ల షాక్ అయ్యేది ఆనంది ఒకటే, ఎందుకంటే ఇంట్లో వాళ్ళ అమ్మ నాన్న అందరికీ తెలుసు మీ ఇద్దరం ప్రేమించుకున్న సంగతి. ఆదిత్య నేను ఎవరైనా తెలిసి కూడా ఇంట్లో ఎందుకు ఉంచుకున్నాడు, నేనంటే ఇంకా ఇష్టం ఉండబట్టే కదా అని చెప్పని కూడా అంటూ ఉంటుంది అలేఖ్య. పోనీ సునంద గారు, శరత్ గారు వాళ్ళ నాన్నగారు ఏమన్నా చెప్పారా నేను ఎవరనేది? వాళ్ళకి ఆనంది అంటే ఇష్టం లేదు కాబట్టే వాళ్ళు నిజం బయట పెట్టలేదు. నువ్వు ఇప్పుడు చెప్పడం వల్ల నాకే మంచి ఉంది కానీ మీకు అంబాడిని అన్యాయమే జరుగుతుంది. రా పోదాం, చెప్తానంటే రా పోదామని చెప్పనైతే తనని బెదిరిస్తూ ఉంటుంది. పోరా బయటికి ఇంక నువ్వని తనని గట్టిగా వార్నింగ్ ఇస్తుంది.